Welcome to NAMITHA NEWS. ఆత్మకూరులో మతాలకతీతంగా ముస్లింలు వినాయక పూజలు. ఆత్మకూరు పట్టణంలోని నారాయణరావుపేటలోని పెట్టిన వినాయక మండపంలో అదే ప్రాంతానికి చెందిన ముస్లిం మతంకు చెందిన టీచర్ మస్తాన్ దంపతులు ఉభయకర్తలుగా నిలిచి సొంత నిధులతో విగ్రహం ఏర్పాటుతో పాటు పూజలకు కావలసిన మొత్తం సామాగ్రిని అన్ని సమకూర్చి శాస్త్రోక్తంగా నిర్వహించిన మస్తాన్ దంపతులు. మతాలకు అతీతంగా కలిసిమెలిసి వినాయక పూజ చేసిన నారాయణపేట వాసులను పట్టణంలోని పలువురు హర్షిస్తున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు చంద్రారెడ్డి, అంబటి నాగేశ్వరరావు, వినాయక మండపం చైర్మన్ కటారి సుధాకర్, ముస్లిం నాయకులు కాదర్ బాషా, బొబ్బల చిన్నయ్య, రమణారెడ్డి, బీజేపీ నేత సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉండు, ఉండు, ఉండు. మస్తాన్.
ఇంకా ఎన్ని ఫోటోల కోసం ఇచ్చేది కాదు ఇన్ని.
మస్తాన్, నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాను. మా మిస్సెస్ పేరు మొబీనా. మా ఇద్దరితో పాటుగా మా ఇద్దరు పిల్లలు కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని చేశాము. ఇదే విధంగా అందరూ కూడా ఇటువంటి లౌకిక భావనతో ముందుకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి సూత్రం ఉంది. దానికి అనుకూలంగానే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా కలిసి ఇటువంటి ఉత్సవాలు జరుపుకోవడం వల్ల దేశం బలంగా, ఐక్యతతో ముందుకు వెళుతుంది. ఆ ఉద్దేశంతోనే ఈ సంవత్సరం మా వీధిలో జరిగినటువంటి ఈ వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఈ వినాయక స్వామి బొమ్మను కూడా డొనేట్ చేసి మొదటి ఉభయాన్ని నిర్వహించడం జరిగింది. ఇది కుల మతాలకు అతీతంగా జరిగినటువంటి కార్యక్రమం. ఇది ఉత్సవం అనేటువంటిది. ఇందులో పాల్గొనడం నేను, నా కుటుంబం చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఇటువంటి ఐక్యతగా మనం ప్రదర్శిస్తే మన దేశం గట్టిగా ఉంటుంది. అందరూ కూడా అన్నదమ్ముల వలె కలిసి ముందుకు సాగాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము.
ఆత్మకూరు పట్టణంలోని 14వ వార్డులోని నారాయణరావుపేట నందు ఘనంగా వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించుకుంటున్నాము. గత 12 సంవత్సరాల నుంచి ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ సంవత్సరము ప్రత్యేకతను చోటు చేసుకున్నది. మేము హిందూ ముస్లింలు అని భావభేదజాలం లేకుండా అందరం కలిసిమెలిసి వినాయక చవితిని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అయితే ఈ సంవత్సరము విగ్రహాన్ని షేక్ మస్తాన్ గారు మాకు విగ్రహాన్ని దాతగా చేసి ఈ రోజు ఉభయాన్ని మరియు ప్రసాదాన్ని అన్నింటినీ నిర్వహించారు. ముస్లింలు అందరూ కలిసి, హిందువులు అందరూ కలిసి ఈ పండుగని ఘనంగా నిర్వహించుకోవడం ఇదొక శుభ పరిమాణము. దేశంలో హిందూ ముస్లిం భేదాలు లేకుండా అందరం ఐక్యంగా ఉండాలని ఈ వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం ఆత్మకూరు పట్టణంలో ఇదొక గర్వకారణంగా తెలియజేసుకుంటున్నాము. కమిటీ మెంబర్లుగా మేమందరం కూడా 3 రోజులు ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించుకొని ప్రతిరోజు అన్నప్రసాదాలను ఇస్తూ మధ్యాహ్నం పూట అన్నదానాన్ని చేస్తూ పండగ వాతావరణంలో ఈ పండుగను చేసుకోవడం మాకందరికీ ఆనందంగా ఉందని తెలియజేసుకుంటాం. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు విగ్రహదాత అయినటువంటి షేక్ మస్తాన్ టీచర్ గారు, ముబీనా గారు దంపతులిద్దరూ వాళ్ళ కుటుంబ సభ్యులతో అందరితో కలిసి ఉభయంగా కూర్చొని అన్ని ప్రసాద కార్యక్రమాలను మరియు పూజా కార్యక్రమాలన్నింటినీ మొదటి రోజు కార్యక్రమాలన్నింటినీ షేక్ మస్తాన్ గారు, ముబీనా గారి దంపతులు పాల్గొని చేయడం అనేది మేమందరము ఆనందిస్తున్నాము. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.